అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల పద్దెనిమిది నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను వేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ఏపీ ప్రభుత్వానికి అయితే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలైతే ఇచ్చింది మరి ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి అనే పథకం ద్వారా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది ఇందులో మనకు తొలి విడతలో రెండు వేలు రెండో విడతలో రెండు వేలు మూడో విడతలో రెండు వేలు ఇలా ఆరు వేల రూపాయలను అందిస్తూ ఉంటుంది ఈ విధంగా రైతులకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందించి వారికి మరింత మేలు చేస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట మరి ఇప్పుడు తాజాగా ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైంది మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఇరవై ఒకటో విడత కింద మరొక రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది దీనికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేసినటువంటి మనకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలనే విషయాన్ని అయితే మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి ఏం చేస్తే మనకి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తుందనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేసేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలన్నీ నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది ఇప్పటివరకు కూడా ఇరవై విడతల పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది మరి ఇరవై ఒకటో విడత కింద ప్రతి రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి మరి రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి మరి రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ముందుగా పీఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి పీఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి middle మీ యొక్క రాష్ట్రం పేరు జిల్లా పేరు మండలం పేరు పంచాయతీ పేరు అలాగే మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదనేది చెక్ చేసుకోవాలి ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి తక్కువ అవకాశం ఉంటుంది మరి ఆ విధంగా ఒకసారి చెక్ చేయండి చెక్ చేసి లిస్ట్లో పేరుందనుకోండి ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయి మరి విషయాన్ని మర్చిపోవద్దు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులను పొందడానికి మీరు ఈ విధంగా చేయండి తప్పనిసరిగా మరి అంతేకాకుండా దీంతోపాటు మరికొన్ని పనులు కూడా మీరు చేసుకోవాలి ఈకేవైసీ అని కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడం మర్చి మర్చిపోవద్దు సమానిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది మరి ముఖ్యంగా మరి కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అవకాశం ఉందండి భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు కానీ ఇట్లాంటి వారంతా కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవచ్చు ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది దాని ప్రకారం మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ లేకపోయినా ఎన్పిసిఐ లింక్ లేకపోయినా ఐడి రిజిస్ట్రేషన్ లేకపోయినా ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది లేకపోతే మీకు డబ్బులు అనేది రావు కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి ఎప్పటికప్పుడు మీకు పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట మీకు ఎటువంటి ఇబ్బంది లేదు ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే క్లారిటీ అయితే ఇచ్చాయి మీకు డబ్బులు అయితే రాబోతు ఉన్నాయి మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు మరి తెలుగు రాష్ట్రంలోని రైతులకు అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ ఏపీలోని రైతులకు వస్తే తెలంగాణలోని రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ అయితే అందుతుంది కాబట్టి రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని పైసలు అయితే తీసుకోండి ఆ పిఎం కిసాన్ అయితే జమ అయిపోవడం జరుగుతుంది మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి అప్డేట్స్ చేసుకునే రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా పన్నెండో విడతల నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు పద్దెనిమిది వేల రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకొక్కడానికి డబ్బులు పన్నటువంటి వారికి మాత్రమే పన్నెటువంటి వారికి అయితే ఇరవై ఒకటో విడత వస్తుంది పన్నెటువంటి వారికి మనకు డబ్బులైతే జమ అవుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి ఖచ్చితంగా మీకు ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి రేనిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి అన్నదాత సుఖీభావ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభావ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలు ద్వారా కూడా లబ్ధి పొందండి ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతుంది రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే ఉన్నాయి మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పిఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయన్నమాట మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరఫున ఈ పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నవారంటే అప్లై చేసుకోవడం కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసే లింక్ చేసుకోకుండా ఉంటే లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుకీబో పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి మరి ఇప్పటికే చాలా లేట్ అయ్యింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదు ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి చేసుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి ఖచ్చితంగా మీకు ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పిఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి ఇప్పటికే చాలా లేట్ అయింది తొలి విడత లేట్గా అయింది ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట మరి ఇరవై ఒకటో విడత రెండో విడత ఇరవై రెండో విడత మూడో విడత అనమాట మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా అయితే జమ అవుతాయి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమా నిధి పథకం ద్వారా మీరు లబ్ధైతే పొందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీబా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను మరిది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి వీడియోని తప్పకుండా లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రసమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి